ఒక ఊరిలో కనకాంబరం అనే పిసినారి వడ్డీ వ్యాపారి ఉండేవాడు. ఎంత పిసినారి అంటే ఊళ్ళో ఆర్థిక ఇబ్బందులో ఉన్న ప్రజలను ఆసరాగా తీసుకుని వారికి డబ్బు వడ్డీలకు ఇస్తూ తాకట్టుగా బంగారం, గేదెలు, ఇంట్లో సామానులు తాకట్టు పెట్టుకుని దగ్గట్టుగా అరువులు ఇచ్చి ఇచ్చిన డబ్బుని సరైన సమయంలో చెల్లించలేదని వడ్డీలు చక్రవడ్డీలు వేసి ధనాన్ని పోగేసి ఇనపెట్టెలో పెట్టి రోజు చూసుకుని మురిసిపోతుండేవాడు. సంపాదించిన ధనంలో ఒక్క పైసా ముట్టుకునేవాడు కాదు. తాను తన భార్య సుందరమ్మ ఒకే జత బట్టలు ధరిస్తూ మామూలు అన్నం తింటూ కాలం గడుపుతుండేవారు. భార్య మాత్రం భర్త పిసినారితనాన్ని చూసి అసహ్యించుకునేది.
ఏరా కోటయ్యా, ఇలా వచ్చావు? ఇంట్లో అందరూ బాగున్నారా? ఏమైనా ఆర్థిక ఇబ్బందులున్నాయా? ఎటువంటి ఇబ్బందులకైనా ఈ కనకాంబరం ఉన్నాడని మర్చిపోకండిరా. అసలు నన్ను దేవుడు పుట్టించిందే మీకోసంరా. దండాలండి కనకాంబరం గారు. ఊళ్ళో అందరొకెత్తు, మీరొకెత్తు. మీ దగ్గరికి వచ్చారంటేనే డబ్బులు లేకనే కదండి. నాకు అరెకరం పొలం ఉందని మీకు తెలుసుగా బాబుగారు. పోయినేడు పంటలు సరిగా పండలేదండి. ఈ ఏడు ఎలా ఉంటుందో కూడా తెలియదు. అయినా నా ప్రయత్నం నేను చేయాలి కదండి. ఈసారి పొలంలో ఎరువు డబ్బులు లేవయ్య గారు. కొంచెం తమరేమైనా సాయం చేస్తే మీకు ఎంతో రుణపడి ఉంటాను. పంట చేతికి రావడంతోనే మీ డబ్బు మీకు పువ్వుల్లో పెట్టిస్తాను, కాదనకండి దొరగారు. అరే కోటయ్యా, ఎందుకురా అంత భయపడతావు? నేనున్నానుగా, మరేం భయం లేదు. డబ్బు నీకు కాకపోతే ఇంకెవరికి ఇస్తానురా. అయితే నువ్వు తాకట్టేం పెడుతున్నావు? పంట చేతికి రావటంతోనే నువ్వు డబ్బు ఇస్తావు. సరే, నీ మీద నాకు నమ్మకం ఉంది, కానీ ప్రకృతి మీద నమ్మకం లేదురా. ఎప్పుడు ఎలా ఉంటుందో ఎవరికీ తెలియదు. పోయినేడు వర్షాలు లేక పంటలు పండలేదు, మరి ఏడు పండుతుందని నమ్మకం ఏంటి? అందుకని తాకట్టు కింద ఏదైనా పెడితేనే డబ్బు ఇస్తానురా. బాబు, పోయినేడు పంట పండకపోవడంతో బాగా దెబ్బతిన్నాను. నా దగ్గరేముందని తాకట్టు పెట్టమంటారు? చెంబులు తపెలాలు తప్ప నా కాడేమున్నాయి చెప్పండి. అందరూ ఈ ఏడు వర్షాలు బాగా పడతాయి, పంటలు బాగా పండుతాయి అంటున్నారు. నన్ను నమ్మండయ్యా, పంట చేతికి రావడంతోనే ముందు మీ బాకీనే తీరుస్తాను. అలా అంటే ఎలారా కోటయ్యా?
నా వద్ద డబ్బులు చెట్టుకేమైనా కాస్తున్నాయా? నువ్వే చెప్పు. నువ్వు ప్రకృతిని నమ్ముకొని బతుకుతున్నావు, నేను తాకట్టును నమ్ముకొని బతుకుతున్నాను. ఒక పని చేయరా, నీకున్న అరెకరం పొలాన్ని తాకట్టు కింద పెట్టు. ఈ కాగితాల మీద సంతకం పెట్టి డబ్బు తీసుకుపో. ఇంకో ముఖ్య విషయం కోటయ్య, నేనిచ్చిన డబ్బుకి ప్రతి 10 రోజులకి ఒక్కసారి వడ్డీ తిరగరాస్తుంటాను. అది నీకు ఇష్టమైతేనే ఈ దస్తావేజుల మీద వేలిముద్ర వేసి డబ్బు తీసుకుపోరా.
పాపం కోటయ్య చేసేదేమీ లేక కనకాంబరం వద్ద తనకున్న అరెకరం పొలాన్ని తాకట్టు పెట్టి ఎరువులు కొనటానికి డబ్బులు తీసుకుని వెళ్లాడు. ఇదంతా గుమ్మం వద్ద చూస్తున్న భార్య సుందరమ్మకు చాలా కోపం వచ్చింది.
ఏమే సుందరం, ఈ కోటయ్య దస్తావేజులు ఆ డబ్బులు వెనక్పెట్టుంది కదా, ఆ పక్కనే దస్తావేజులు వెనక్పెట్టి ఇంకోటి ఉంటది, దాంట్లో జాగ్రత్తగా పెట్టు. కోటయ్య వద్ద నుంచి నేను ఇచ్చిన డబ్బుకి మూడింతలు వడ్డీ వేస్తాగా. ఇలాంటి అమాయకుల వల్లనే మనకింకా ఎక్కువ ధనం వస్తుంది.
ఏమండి, మనది ఒక బతికేనా? అన్నీ ఉన్నా అంగట్లో శని అన్నట్టు ఉంది. ఇంట్లో ఇనపెట్టె నిండా లెక్కలేనంత డబ్బు పోగేశారు. ఏం చేసుకుంటారండి ఈ ధనాన్ని? నాకు కూడా పట్టుమని ఒక చీర లేదు, మంచి జాకెట్టు లేదు, మెడలో ఒక కాసు బంగారం కూడా లేదు. మీకు కూడా ఒకటే పంచ, ఒకటే చొక్కా. ఒంటి మీద బట్టలన్నీ ఉతుక్కుని మళ్లీ వాటిని ఎంతకాలం వేసుకుంటామండి? ఇంత డబ్బు ఉంది కదా, ఇంట్లో కూడా అన్ని సత్తు గిన్నెలు, పాత కంచాలే. పాపం ఆ కోటయ్య 300 అప్పుగా ఇచ్చి వాడి అరెకరం పొలాన్ని తాకట్టు పెట్టుకున్నారు. నెలకు 3 సార్లు వడ్డీని చక్రవడ్డీని వేస్తారు. పాపం కోటయ్య పంట మీద వచ్చే దాంట్లో మీకు ఇవ్వాల్సిన బాకీకే మొత్తం అయిపోతాయి. మిగిలిన ఆ కొద్దిపాటి ధనంతో వాడెలా బతకాలి? కుటుంబాన్ని ఎలా పోషించుకోవాలి? మీ పద్ధతి చూస్తే నాకు అస్సలు నచ్చటం లేదండి.
చూడు సుందరం, జీవితంలో ఉన్నత స్థితికి రావాలంటే డబ్బు చాలా ముఖ్యం. నేను డబ్బు సంపాదిస్తున్నాను కాబట్టి నువ్వు నాతో ఈ మాత్రమైనా మాట్లాడుతున్నావు. అదే నేను డబ్బు లేని వాడినైతే నువ్వు నాతో ఉండేదానివి కూడా కాదు. ఇది నిన్ను మాత్రమే అంటం లేదు, మనుషుల నైజం అలా ఉంటుంది. అయినా కోటయ్యను వెనేసుకొని వస్తున్నావు, వాడి మీద అంత జాలి పడుతున్నావు. నా దృష్టిలో డబ్బు సంపాదించలేని వాడు అసమర్థుడితో సమానం. అసలు కోటయ్య తలుచుకుంటే చాలా పద్ధతుల్లో డబ్బు సంపాదించవచ్చు. అది చేతకాకనే వాడు ఇలా లేమితో నలిగిపోతున్నాడు. ఇవన్నీ నీకు అర్థం కాదు గాని ఇంకెప్పుడు నేను ఎంచుకున్న ఈ దారిని ప్రశ్నించమాకు.
ఎప్పుడు భర్తను తాను చేసేది తప్పు అని చెప్పినా అలా చాటభారతమంత కథని చెప్పి తనని తాను కప్పిపుచ్చుకునేవాడు. ఇక మారడనుకుంది భార్య సుందరమ్మ. కాని పక్కింటి వాళ్ళని, వారి భార్యలను చూసి, వారు వేసుకున్న నగలు, ధరించిన బంగారు నగలు చూసి మనసులో బాధపడేది. ఇనుపపెట్టె నిండా బోలెడంత ధనమున్నా నిరుపేదలాగా జీవించాల్సి వస్తున్నందుకు కుమిలిపోయేది.
సుందరం, రామాపురంలో మన దగ్గర వడ్డీకి డబ్బులు తీసుకొని ఇంతవరకు కూడా వడ్డీ కట్టని వాళ్ళు చాలా మంది ఉన్నారు. అందుకని నేను రామాపురం వెళ్తున్నా. ఆ ఊరి పెద్దను కలిసి వారిని పిలిపించి మాట్లాడాలి. తిరిగి రావటం కొంచెం ఆలస్యం అవుతుంది. నా కోసం ఎదురు చూడక నువ్వు భోజనం చేసి పడుకో.
ఏం వదిన గారు, చంద్రహారం కొన్నట్టున్నారు, మెడలు దగదగా మెరిసిపోతుంది. ఎప్పుడు కొన్నారు వదిన గారు? ఓ ఇదా, మొన్న కందులు అమ్మిన డబ్బులు వచ్చాయి వదిన. నేనేమీ అడగక ముందే మీ అన్నయ్య పట్టుబట్టి పట్నం తీసుకెళ్లి కొనిపెట్టారు. ఇంకా 4 చీరలు, ఆయనకు కొత్త బట్టలు కొన్నాడు. మీ అన్నయ్యకు ఏ మాత్రం డబ్బు మిగిలినా ఇలాగే కొంటూ ఉంటాడు. ఆయనకు డబ్బును ఇనుప పెట్టెలో పెట్టి బంధించడం అంటేనే నచ్చదు. అవును సుందరం వదిన, మీ ఆయన ఇంత డబ్బు సంపాదిస్తాడు కదా, నువ్వు కూడా ఒక చంద్రహారం కొనుక్కోలేకపోయావా? ఈ మగవాళ్ళు కొనిపెట్టకపోయినా మనమే పట్టుబట్టి కొనిపించుకోవాలి. పోయి పోయి మా ఆయన గురించే చెప్పాలా వదిన? అసలు ఆయనంత డబ్బు మనిషి ఈ భూమి మీద ఉండరు వదిన. ఆయనకు ఆ డబ్బు ఖర్చు పెట్టకుండా భద్రంగా ఇనుప పెట్టెలో దాచిపెట్టడం అంటేనే ఇష్టం. డబ్బును దాచిపెడితేనే ఇంకా డబ్బు వస్తుందంట, ఖర్చు పెడితే ఇంకా ఖర్చులు పెరిగి డబ్బు అయిపోతుందంట ఆయన నమ్మకం. సరేలే వదిన, పొయ్యి మీద అన్నం పెట్టొచ్చాను, మళ్ళీ వస్తా. ఆ రోజు భర్త కనకాంబరం రామపురం నుండి ఇంటికి రాలేదు. ఒక్కతే పడుకుంది. నిద్ర రావటం లేదు. ఒకటే ఆలోచనలు. పక్కింటి సావిత్రి జీవితానికి తన జీవితానికి ఎంత తేడా. సావిత్రి భర్త సంపాదించిన ప్రతి పైసా తన భార్య చీరలకు నగలు కొనిపెడుతుంటాడు. కానీ తన భర్త సంపాదించిన డబ్బంతా ఇనుప పెట్టెలో దాచిపెట్టి తనకు ఒక్క చీర కొనకుండా, బంగారం కొనకుండా పేదరికంతో చావుగొడుతున్నాడు. ఇక లాభం లేదు. ఎలాగైనా భర్తని పట్టుబట్టి సావిత్రమ్మ కంటే ఖరీదైన చంద్రహారం కొనుక్కోవాలి. ఆ ఆలోచనలతో సుందరమ్మ మనసు తేలిక పడింది. వెంటనే నిద్రపోయింది. పొద్దున్నే భర్త వచ్చాడు.
నన్ను క్షమించవే సుందరం, రాత్రి ఇంటికి రాలేకపోయాను. అసలేం జరిగిందంటే, నేను రామాపురం వెళ్ళగానే మనకు డబ్బు ఇవ్వాల్సిన వాళ్ళు మొహం చాటేశారే. వెంటనే ఊరి పెద్ద వద్దకు వెళ్లి పంచాయతీ పెట్టించాను. ఊరి పెద్ద వాళ్ళని పిలిపించి మన డబ్బులు వడ్డీతో సహా ఇప్పించాడు. పంచాయతీ అయ్యేసరికి రాత్రి అయ్యింది. ఊరి పెద్ద ఇంట్లోనే బస చేసి తెల్లవారుజామునే మన ఇంటికి బయలుదేరాను. ఇదిగో ఈ డబ్బుని ఎనపెట్టిలో పెట్టు.
ఏమండి, మీకు మాట చెప్పాలి. నా మాట కాదన్నారు కదా. ఇంతకాలం మీరు చెప్పినట్టే నడుచుకున్నాను కదా.
ఇంతకు విషయం ఏంటి సుందరం? ఎందుకు అలా నసుకుతున్నావు? చెప్పు, ఏంటా మాట? నా దగ్గర దాపరికం ఎందుకు?
మరేం లేదండి, మన పక్కింటి సావిత్రమ్మ చంద్రహారం కొనుక్కుంది. కావాలని నా ముందు గొప్పలు చెబుతూ ఉందండి. వాళ్ళ ఆయన ప్రేమతో కొని తెచ్చాడంట. దానికి నేనేమన్నానో తెలుసా? మా ఆయనకి నేనంటే ప్రాణం, నేనేం కోరినా వెంటనే తీరుస్తాడని చెప్పానండి. లేకపోతే వాళ్ళ ఆయన గొప్పతనం నాకే చెబుతుందా? ఏమండి, మీరు వెంటనే నాకు చంద్రహారం కొనిపెట్టండి. మీరు కొనిపెట్టిన చంద్రహారం చూసి సావిత్రమ్మ కళ్ళు తిరగాలి. మన ముందు వాళ్ళెంత.
చంద్రహారం కొనాలంటే మాటలా, బోలెడంత డబ్బు కావాలి. ఎంతో మంది దగ్గర వసూలు చేసిన చక్రవడ్డీల డబ్బులు మొత్తం దానికే ఖర్చు అవుతాయి. అయినా ఇప్పుడు చంద్రహారం ఎందుకే? ఎప్పుడూ పక్క వాళ్ళతో పోల్చుకోకూడదు. సావిత్రమ్మ వాళ్ళ ఆయన సంపాదించిన డబ్బంతా ఇలా విలాసాల ఖర్చు పెడితే రేపు కష్టం వచ్చినప్పుడు ఏం చేస్తాడు?
వాడిలా విచ్చలవిడిగా డబ్బు ఖర్చు పెడితే రేపు అడుక్కు తింటాడు వెధవ. లక్ష్మీదేవిని దాచిపెడితేనే ఇంకా పెరుగుతుంది, ఖర్చు పెట్టకూడదు. పిచ్చి పిచ్చి ఆలోచనలు మాని నాకు వేడినీళ్ళు పెట్టుపో.
సుందరమ్మ వదిన, చంద్రహారం కొనిపెట్టమని అన్నయ్యని అడిగావా? కొనిపెడుతున్నాడా? ఎప్పుడు కొంటున్నాడు? అడిగా కాని మీ అన్నయ్య ఏమంటున్నాడంటే, ఇప్పుడెందుకు చంద్రహారం, అనవసరంగా డబ్బు దండగా అంటున్నాడు వదినా. ఆయన మనసులో లేనిది మనం ఎంత చెప్పినా వినిపించుకోడు. నాకు ఈ జన్మకు చంద్రహారం రాసిపెట్టలేదు. ఏం చేస్తాం, ఈ మగవాళ్ళు ఇంతే వదినా, ఆడవాళ్ల మనసును అర్థం చేసుకోరు. వాళ్ళకి ఎప్పుడూ డబ్బు ధ్యాసే ఉంటుంది. ఒక పని చేయి వదినా, నీకొక బ్రహ్మాండమైన ఉపాయం చెబుతా విను. నేను చెప్పినట్టు చేశావంటే రేపు సాయంత్రం కల్లా చంద్రహారం నీ మెడలో ఉంటుంది.
సుందరం, నీ మెడలో చంద్రహారం ఎక్కడదే? బాగా మెరిసిపోతుంది. ఎక్కడైనా దొరికిందా? చాలా ఖరీదుండొచ్చు.
దొరకలేదండి, ఇది పక్కింటి సావిత్రమ్మ వదినది. ఒకరోజు నా మెడలో వేసుకుని ఇస్తా అంటే ఇచ్చింది. ఇంతకీ ఈ చంద్రహారం వేసుకుంటే నేనెలా ఉన్నానండి? బాగున్నానా?
బాగానే ఉంది సుందరం, కానీ అంత ఖరీదైన వస్తువు మనకెందుకే? అసలే ఊళ్ళో దొంగలు తిరుగుతున్నారు, లేనిపోనిది మనకెందుకు? వెంటనే తీసుకువెళ్లి చంద్రహారం వాళ్ళకిచ్చేసి రాపో.
ఈ ఒక్కరోజు ఉంచుకుంటానండి. అసలు దీనిని మెడలో వేసుకుని తీయాలనిపించడం లేదు. ఎట్లాగూ మీరు కొన్నది కాదు కదా. ఈ ఒక్కరోజు తనివి తీరా చూసుకుని రేపొద్దున్నే ఇచ్చేస్తానండి. సరేలే ఉంచుకొని అని భర్త అనుకున్నాడు. భార్య సుందరమ్మ ఆ చంద్రహారాన్ని నిమిషానికి ఒకసారి చేతిలోకి తీసుకుని చూసుకుంటూ మురిసిపోసాగింది. అలా ఆ రోజు తెల్లారింది. ఏమండి ఏమండి, మీరు గాని పొరపాటున వాకిలి గుమ్మం తీసుంచారా ఏంటి?
లేదే, నేను తలుపులన్నీ గట్టిగానే వేశానే. దొంగలేమన్నా వచ్చారా? ఇంతకీ పక్కింటి వాళ్ళ చంద్రహారం ఇచ్చేశావా లేదా?
కొంప మునిగిందండి. రాత్రి నేను చంద్రహారాన్ని టిఫిన్ డబ్బాలో పెట్టాను. ఇప్పుడు చూస్తే కనపడటం లేదండి. వామ్మో, మన ఇంట్లో దొంగలు పడి చంద్రహారాన్ని ఎత్తుకుపోయారండి. ఇప్పుడు ఏం చేయాలరా దేవుడా? ఇప్పుడు సావిత్రమ్మ వదినకు నేనేం చెప్పాలో ఏమో. ఓరి భగవంతుడా!
బుద్ధి లేని నాన్న, అంత ఖరీదైన వస్తువును నిన్నే తిరిగిచ్చేయమని చెప్పాను కదనే. ఇప్పుడు వాళ్ళకి ఏమని సమాధానం చెప్తావే? అదెంత ఖరీదు ఉంటుందో ఏమో. ఇప్పుడు మనం కొనివ్వాలి వాళ్ళకి. నేను పైసా పైసా పోగేస్తుంటే లేనిపోని నా నెత్తిన పెడుతున్నావు.
నాకేం తెలుసండి, తలుపు తీసి పడుకుంటారని నేను కలకన్నానా? చేసిందంతా చేసి ఇప్పుడు నన్నంటున్నారు.
ఏమో సుందరం, నువ్వు చెప్పేదాకా తలుపులు తీసినట్టు నాకు అసలు గుర్తే లేదు. ఊళ్ళో అసలు దొంగలు తిరుగుతున్నారు. ఇప్పుడేం చేయాలి? ఏమే సుందరం, ఈ విషయం ఎక్కడ పొక్కని మాకు. నేనిప్పుడే పట్నం వెళ్ళి కొత్త చంద్రహారం కొనుక్కొస్తా.
అలా భర్త వెంటనే పట్నం వెళ్లి కొత్త చంద్రహారాన్ని కొనుక్కొచ్చాడు. దాన్ని భార్యకు ఇచ్చి పక్కింటి వాళ్లకు ఇచ్చేయమన్నాడు. ఏమండి, నన్ను క్షమించండి, మీ దగ్గర అబద్ధం ఆడాను. ఈ చంద్రహారం మనదేనండి. సావిత్రి వదిన చంద్రహారాన్ని నిన్ననే ఇచ్చేశాను. మీరు ఎలాగూ కొనటం లేదని ఈ నాటకం ఆడాను. చూడండి, మనకు పిల్లలు లేరు, అప్పులు లేవు, 2 తరాలు తగినంత ఆస్తి సంపాదించారు. ఇదంతా మీరు నేను సంతోషంగా లేకుండా ఇంత ఆస్తి ఏం చేసుకుంటారండి? మనిషి జీవితమే క్షణభంగురం అండి. ఉన్నంతకాలం ఎవరిని మోసం చేయకుండా కష్టపడి సంపాదిస్తూ నలుగురికి ఉపయోగపడదామండి. అందరూ మనల్ని మెచ్చుకుంటే వారిచే మంచి దీవెనలు కొండంత ఆస్తి. ఇకనైనా మీ పిసినారితనాన్ని వదిలేయండి.
నా కళ్ళు తెరిపించావు సుందరం. డబ్బే పరమావధిగా ప్రజలకు రూపాయి ఇచ్చి 4 రూపాయలు గుంజాను. ఏనాడు ప్రజల కష్టసుఖాలు ఆలోచించలేదు. దేవుడు నీ రూపంలో ఈ రోజు నాకు తగిన గుణపాఠం నేర్పాడు. ఈ రోజే వృత్తిని వదిలేస్తున్నాను సుందరం. ప్రజల వద్ద తీసుకున్న దస్తావేజులు వారికే తిరిగి ఇచ్చేస్తాను. మనకున్న లెక్కలేనంత ఆస్తిని మంచికి వినియోగిద్దాం. ఇక నుంచి నువ్వు చెప్పినట్టే వింటాను సుందరం.
ఆ రోజు నుండి కనకాంబరం పూర్తిగా మారిపోయాడు. తాను బతకటానికి కావలసినంత ఉంచుకుని మిగతాది మంచి పనులకు ఉపయోగించాడు. కనకాంబరంలో వచ్చిన మార్పుకి ఊరి ప్రజలు ఎంతగానో అభినందించారు. భార్య సుందరమ్మ ఎంతగానో సంతోషించింది. మీకు మా ఛానల్లోని Stories అన్ని నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ thank you అండి.